నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం.
మేడ్చల్లో విషాదం చోటు చేసుకుంది. వంట గ్యాస్ సిలిండర్ పేలడంతో భవనం కుప్పకూలింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు, ఐదుగురికి గాయాలయ్యాయి. నిన్న రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని మార్కెట్ ప్రాంతంలో ఈ పేలుడు సంభవించింది. పేలుడు దాటికి భవన శకలాలు ఎగిరిపడి ఎదురుగా ఉన్న మరో దుకాణం షట్టర్ ధ్వంసమైంది. భవన శకలాలు తగలడంతో వీధిలో వెళ్తున్న వ్యక్తి మృతి చెందాడు. గాయపడిన వారిని కొంపల్లిలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయాకేర్ కేవలం 599 రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి 8008804014, 9000097980.